ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఇద్దరు కలిసి మాట్లాడతారా? అలా ఎలా? సరే చూద్దాం. ఇద్దరికి చెరో చెరో మైకు ఇస్తున్నాను.
Hi Faria.
Hello press గారు.
మీడియా ఫ్రెండ్స్ అందరికీ thank you so much. So మా రిలీజ్ December 19th అవుతుంది. సో ఫరియా, నీ అంటే ఈ ఫిలింలో మొత్తం సెట్లో who is your favourite, ఎవరు?
యాక్చువల్లీ సురేష్ అన్న చాలా స్ట్రెస్‌లో ఉన్నారు ఇప్పుడు. సో, కొంచెం త్వరగా మాట్లాడేస్తాం. కానీ నువ్వే ఫేవరెట్ నరేష్.
ఓకే.
నిజం చెప్పాలంటే నువ్వే ఫేవరెట్.
బాగా గుర్తు తెచ్చుకో.
వైజాగ్‌లో లేదండి. I think అందరం ఫేవరెట్.
ఓకే.
అందరం అంటే నేను కూడా నా ఫేవరెట్.
ఓకే.
కలిసి చెప్తున్నాను. I think we had a lot of fun. <clears throat> ఇప్పుడు ఎలాంగేట్ చేయకుండా చెప్తున్నాను. I want to thank everyone personally. కానీ I think question answer రౌండ్‌లో I think I will be able to tell ఇంకా డీటెయిల్‌లో. అండ్ చెప్పు.
నా ఫేవరెట్ చెప్తాను, not in the యాక్టర్స్.
చెప్పు. చెప్పు.
నా ఫేవరెట్ అయితే మురళీ గారు, అమర్ గారు. I don't know why these both people are so lovable.
<chuckles>
మాకు ఎప్పుడు ఎప్పుడు అంటే ఎప్పుడు ప్రెషర్ చేయలేదు, ఏది కావాలంటే అది ఇచ్చారు. లైక్ మమ్మల్ని పిల్లల్లా చూసుకున్నారు నన్ను కరెక్ట్గా చెప్పాలి అంటే.
యాహ్! అవును. నిజంగానే.
And
So, just to add to that, Amar garu is like he is actually not like a producer అండి. It's like our NRI friend came to India and we are going to Vizag with him. We are shooting with him. అట్లా చిల్ చేస్తున్నాం అట్లా అనిపిస్తుంది అప్పుడప్పుడు. <chuckles> నిజం చెప్తున్నాను.
అండ్ అమర్ గారి వైఫ్ కూడా వచ్చారు.
యెస్.
లైక్ జర్నీ చేసి మార్నింగ్ పాపం రెస్ట్ కూడా లేదు, డైరెక్ట్గా వచ్చారు. అండ్ ఒకటి చెప్పాలి, అమర్ వాళ్ళ అబ్బాయి కిక్కు ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
మొన్న వీడియో చూసాను, బ్రాడ్వే షో అంట. నిజంగా I got shocked his acting చూసి.
yeah! And అవునా?
I was shocked.
See, it's in the family, guys.
Yeah, అందుకనే సార్ మీరు ఇది రూటెడ్ చేద్దామని చెప్పి మీరు మా మీద ఫస్ట్ ట్రైల్ వేసి దాని తర్వాత మెల్లగా వెళ్దామని.
Producer అయ్యారు. I just want to add one more thing. Murali sir చాలా ఎమోషనల్ అయ్యారు and that is so beautiful to see అండి. That it's so nice to see ఎంత వల్నరబుల్‌గా ఉన్నారు మీరు and you're out there about it. I think that's a very big this thing of a creative person. You can see that a creative person is never afraid to show his emotions, and I think that's really great. Like, big ups to that.
నిరంజన్ గురించి మాట్లాడదాం, Writer గురించి.
Yeah! మాట్లాడదాం. I think
ఆయన జోక్ పట్టుకోవాలంటే మాకు ఒక అరగంట పట్టిద్ది స్క్రిప్ట్ చదివిన తర్వాత. అంటే ఎలా రాశాడు, ఏంటి ఏంటి ఎక్కడంటే ఆయన ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అర్థం అవుతుంది అనమాట. బట్ దానికి చాలా
పెద్ద డేంజర్ బెల్ మోగించారు తెలుసా ఇప్పుడు. అంటే ఇప్పుడు నా సినిమా జోకులు అర్థం కావా?
అంటే మాకంత మీ అంత ఐక్యూ లేదు మాకు.
అయ్యో, ఇది పొగడ్తలా భావించాలా, తిట్టులా భావించాలా కూడా తెలియదు.
లేదు లేదు, పొగడ్తలే.
లేదు. లేదు. మీ పైనే ఉంది. I think on your shoulders నడుస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు ట్రైలర్లో అంతా
And of course that is the head. You are the shoulders. <chuckles>
అంటే కింద సపోర్టింగ్ పిల్లర్స్ కూడా చెప్పాలి కదా.
And
Thank you Niranjan, thank you so much.
Krishna Saurabh, finally you are here. It's so good to finally have you హైదరాబాద్‌లో. మీతో చెన్నైలో కొలాబరేషన్ చేసిన whatever the process that we went through, I swear I enjoyed it so much. More than the output, I think I enjoyed the process. And నేను చాలా I'm looking forward to making more music with you. ఆయన చాలా క్రియేటివ్ అండి. His brain works very differently in terms of films and music. క్యారెక్టర్స్‌కి separate separate ఒక ట్రాక్ ఇచ్చారు. అండ్ then ఆ క్యారెక్టర్ మీద వేరే వేరే ఎమోషన్స్ మిక్స్ చేసి he has done so much maths and physics with this music. నిజం చెప్పాలంటే I think director గారు knows. That's why I think so much detailing has gone into the music of this film. I think the BGM and the RR is going to add so many layers to Gurram Paapi Reddy.
యాక్చువల్గా సౌరభ్ గారితో నేను, కృష్ణ సౌరభ్ గారితో నేను పర్సనల్గా మాట్లాడాలి. ఏంటి అమ్మాయిలకి ఒక్కరికైనా మీరు సాంగ్ ఇచ్చేది, అబ్బాయిలకి ఇవ్వరా పాడటానికి?
మీరు డాన్సే చేయరు. మీరు పాట పాడతారా?
అంటే పాట పాడతాను, మీరు డాన్స్ చేయండి, దాంట్లో ఏముంది? ఎందుకు ఇవ్వలేదు నాకు అంటే అడుగుతున్నా, ఒకసారి ఇటు రండి.
<chuckles> ఒక పాట పాడండి.
ఇప్పుడు కదా అది డోర్
సరదాగా అట్లా. ప్లీజ్.
Will definitely do.
మరి చేయలేదుగా
నెక్స్ట్ ఫిల్మ్ కంట.
కాదు, ప్లేబ్యాక్ సింగింగ్ నెక్స్ట్ ఫిల్మ్ చేసుకోవచ్చు.
అప్పుడు.
కావాలంటే ఇప్పుడు పాడొచ్చు. మీ కోరిక అలా అలా ఉండిపోకూడదు కదా!
అంటే నాకు మ్యూజిక్ అదొక ప్లానింగ్ అది చాలా ఉంటుందండి. ఊరికే అలా పాడేయమంటే ఫరియా గారు పాడతారు.
ఆ! పర్లేదు. ఫరియా ఫరియా ఉన్నారు కదా! తను బీట్ బాక్సింగ్, ర్యాపింగ్ అన్నీ చేస్తారా? యాహ్!
లేదు లేదండి, అంటే నాకు అది చాలా క్రియేటివ్గా ఉండాలన్నమాట.
ఇప్పుడు పాడేయొచ్చు.
ప్లానింగ్ ఉండాలి, దానికి ఒక ఎమోషన్ ఉండాలి. ఇలా వచ్చి పాట రాదు కాబట్టి నేర్చుకుని చేస్తా అంటున్నారు సార్.
ఓకే. ఇప్పుడు అర్థమైపోయిందిగా. ఆ! Continue.
I think big thanks to everyone else. Arjun గారు, he's got some amazing frames అండి.
అర్జున్కి yeah.
లైటింగ్ గురించి మాట్లాడితే he's done some really quality classy work. ట్రైలర్‌లో చూసినా, టీజర్‌లో చూసినా అసలు I went to the edit room to edit the video మొన్న.
music video, and I secretly saw some rushes also. I think I'm very, very excited, and his frames are just outstanding.
And ఈ ఫ్రేమ్స్తో పాటు కిరణ్ మామిడి అండి, the frame setup చేసిన ఆర్ట్ డైరెక్టర్కి thank you so much.
Yes.
అంటే అతను ఒక శ్మశానం సెట్ వేసాడండి. I was shocked.
ఇక్కడే వెనకాల Prasad ల్యాబ్స్‌లో.
ఏంటది? Yeah, I was shocked. ఏంటి నిజంగా ఇక్కడ శ్మశానం ఉందా అన్నట్టు. యా,
జనాలు వచ్చి అడిగారు, ఇక్కడ నిజంగానే శంశానం ఎప్పుడు
శ్మశానం
శ్మశానం శ్మశానం
ఇంగ్లీష్లోనే గ్రేవ్ యార్డ్ అని అర్థం.
శ్మాసా.
Yeah, thank you so much for the Kiran గారికి.
ఎస్.
అండ్ ఇంకెవరన్నా మర్చిపోయాం మనం, కార్తిక్ శ్రీనివాస్ గారు. అండ్ నాది మత్తు వదలరా 1 ఎడిట్ చేశారు, నీది 2 ఎడిట్ చేశారు. Sir thank you so much. ఈ ఫిల్మ్ కూడా అంతే పెద్ద హిట్ చేస్తారనుకుంటున్నాను with your style.
yes.
Yeah, ఇంకెవరున్నారు?
and అందరు మీమర్స్‌ని thank you చెప్పాలి.
Thank you
మీరు చాలా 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 ప్రేమతో అంటే మా మూవీని ప్రమోట్ చేస్తున్నారు.
చాలా.
మీరు అసలు నెక్స్ట్ లెవెల్ గైస్. అసలు ఏం చెప్పాలో I don't know. Your humour is the representation of Andhra Telangana humour collectively. So thank you so much for that.
And I want to thank Vizag Geetham and Vizag మొత్తం చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు నిన్న ప్రమోషన్స్కి వెళ్ళినప్పుడు.
Yes.
Thank you Vizag people అందరికీ
And our marketing team also.
మమ్మల్ని చంపినందుకు.
<laughs> Thank you so much, Vineet and team. And
వదలకుండా ప్రమోషన్ చేయించారండి. వద్దు వద్దు వద్దన్నా కూడా ఏదో ఒకటి చేసి they promoted. Thank you so much. మేము మీరు లైట్ తీసుకుంటే కనుక మేము ఇంత దూరం వచ్చేవాళ్ళం కాదు. Thank you, thank you so much.
one last thing, Andy, I would also like to thank my team for the music video. Aishwarya, Umema, Faria, my staff, my makeup team and hair team, everyone. You guys are absolute angels. Akbar Abu and his team, you have just, it's just magic what you have done with the video. నేను very, very excited గా ఉన్నాను మ్యూజిక్ వీడియో మీ ముందుగా ప్రెజెంట్ చేయడానికి. ఒక 1-2 డేస్లో వచ్చేస్తుంది. And yes, tomorrow. And special thanks to all my friends, Comet, Nepo, Spice Crew from Bombay. Thank you so much for elevating the film. And Naresh, Rajkumar Garu and Vamshi added so much, elevated the video so much. So thank you so much, Andy. Chala chala excited ga unnam. And credits tarvata kuda please wait cheyandi, na paata vastadi.
And we're coming on December 19th. Please do watch it. అందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank
Jeevananna, ఎందుకు అలా వెళ్ళిపోయారు మీరు? <laughs> Thank you so much, Jeevananna. You create so much love and magic on set.
నిన్ను పొగుడుతున్నారు.
పర్లేదు, మీరు వినకు, it's okay.
Yes, thank you అండి. మీరు తర్వాత వీడియో పెట్టుకుని మళ్ళీ రిపీట్.
అంతే అండి. Thank you so much.
okay అండి, thank you, thank you so
Thank you,
Hope we didn't forget
much.
thank you so much all.
anyone.